కాకినాడ జిల్లా పెద్దాపురంలో శ్రీవారి తిరుపతి లడ్డు ప్రసాదంలో జరిగిన అపవిత్రం కారణంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా పెద్దాపురం పట్టణం స్థానిక మెయిన్ రోడ్డులో గల వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఒక్కరోజు ప్రాయశ్చిత దీక్ష కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మరియు పెద్దాపురం జనసేన ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి చేపట్టారు. ఈ యొక్క దీక్షకు కాకినాడ పార్లమెంటరీ సభ్యులు తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, పెద్దాపురం శాసనసభ సభ్యులు మాజీ మంత్రి నిమ్మకాయల చినరాజప్ప మరియు బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ, ఇతర కూటమి నాయకులు సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ దీక్షకు మద్దతుగా బీజేపీ మరియు విశ్వ హిందూ పరిషత్ నాయకులు మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, హిందూ సంఘాలు, పట్టణ బ్రాహ్మణ మరియు ఆర్యవైశ్య సంఘ నాయకులు, సభ్యులు వచ్చి దీక్షకు తమ మద్దతును తెలియజేశారు. ఈ యొక్క దీక్ష బుధవారం ఉదయం 9:30 నుంచి దాదాపు సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. సాయంత్రం ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ జనసేన ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామికి నిమ్మరసం అందజేసి ఈ యొక్క దీక్షను విరమింపజేశారు. అనంతరం ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ దీక్షను ఉద్దేశించి మాట్లాడారు.
ఈ గత ప్రభుత్వం చేసిన మోసాన్ని, దుర్మార్గాన్ని మనం ఇక్కడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు ఇక్కడ చేయడంతో పాటు ప్రతి ఒక్కరు ఇంట్లో పక్కన ఉన్న వాళ్ళందరితోని కూడా మనకు తెలిసిన చుట్టాలతో కానీ గ్రామాల్లో కానీ వాళ్ళ వాళ్ళ గుడుల్ని కడిగించడం, అలాగే దేవుణ్ణి క్షమాపణ అడగటం, ప్రతి గుడిని ఒకసారి కడగవలసిన పరిస్థితికి తీసుకొచ్చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని గుడుల్ని కూడా ఒకసారి మనం పశ్చాత్తాపడి ఆ గుడులు కడిగి దేవుడా మమ్మల్ని క్షమించు అని అడిగే పరిస్థితికి తీసుకొచ్చేశారు. సో ఆల్రెడీ సిట్ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి దీన్ని సిట్ కూడా అప్పచెప్పారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కూడా అప్పచెప్పడం జరిగింది. త్వరలోనే దాన్ని ఆల్రెడీ వచ్చేసిన రిపోర్ట్స్ నే ఇందులో ఎవరెవరు పాల్పడ్డారు అన్నది పేరు పేరుతో సహా తప్పించుకోలేరు. అది ఏడుకొండల వాడు ఇంకా వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి ఎలా తప్పించుకోలేదో, ఆ 5 ఏళ్ళు ప్రభుత్వం ఎందుకు పోయిందో, అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరెవరు తెలిసినా నోరు మూసుకుని ఉన్న వాళ్ళ అందరి పేర్లు కూడా, అందులో పాల్గొడ్డ వాళ్ళ పేర్లు అందరి పేర్లు కూడా వస్తాయి. వాళ్ళు జైలు శిక్ష తప్పదు వాళ్ళందరికీ. అది ప్రాసెస్ జరుగుతుంది. కానీ మనం అందరం కూడా మన గ్రామాల్లో ఉన్న ఏ గుడినైనా సరే ఒక్కసారి మనం అందరం కడిగి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు పశ్చాత్తాపడుతూ క్షమాపణ అడుగుతూ ఈ ప్రోగ్రామాన్ని మొత్తం దేవుణ్ణి క్షమించమని మనం అందరం కోరుకుని వేచి చూద్దాం, నిజంగా దేవుడు క్షమిస్తాడా అని చెప్పి కూడా. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడా జరగని పాపం ఇది. సో మనం అందరం కూడా దేవుణ్ణి క్షమించమని అడుగుతూ, అలాగే ఇలాంటి ప్రోగ్రాం చేసిన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, ఎందుకు టక్కని పేరు తిరగలేదంటే బ్రదర్ బ్రదర్ అంటుంటారు ఇప్పుడు, అందుకని అలాగే స్టేజ్ పైన కూడా అలాగే వచ్చేసింది. సో ఆయన కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, వెనకాల ఉన్న మా పార్టిసిపేట్ చేసిన వీర మహిళలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, బీజేపీ ఇన్ఛార్జ్ గారికి, పిఠాపురం నియోజకవర్గం నుంచి వచ్చేసిన వాళ్ళందరికీ కూడా, జనసేన నాయకులకి, జన సైనికులకి, పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మనం త్వరలోనే వెళ్ళి నిజంగా పాపం కింద భావించి మన దేవాలయాలను కడగవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
కాదు, ఇది హిందూ దేశం, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ దీక్ష చేపడతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. 300 సంవత్సరాల నుండి కూడా తిరుపతి లడ్డు ప్రసాదానికి ఒక ఫార్ములా ఉంది. ఒక 40 గ్రాములు ఆవు నెయ్యి కలిపితే ఒక 40 గ్రాములు శనగపిండి ఉన్నాయనేటువంటి ద్రవ్యాలు, మంచి ద్రవ్యాలు కలిపి తయారు చేసేటువంటి ఈ లడ్డూ ప్రసాదాన్ని జంతువుల యొక్క తీసినటువంటి పంది మొదలగు జంతువులు తీసినటువంటి కొవ్వు పదార్థాల నుంచి తీసినటువంటి నూనె వాడి ఈ భక్తులకు ప్రసాదం మరి అమ్మేటువంటి పరిస్థితి చేసినందుకు గాను ప్రాయశ్చిత్తంగా ఈ రోజు ఈ దీక్ష జరుపుతా ఉన్నాము. దీనికి పెద్దలు ఉన్నటువంటి అన్ని ఆర్య వైశ్యులు గాని, బ్రాహ్మణ సంఘాలు గాని, వర్తక సంఘాలు గాని, అందరూ అన్ని మతస్థులు, అన్ని జాతుల వారు ఈ ప్రాయశ్చిత దీక్షకు మద్దతు తెలిపినందుకు పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ఇప్పుడు పెద్దలు మన.